Hello guys, RR studio తరపు నుంచి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్ ఆన్ చేసినప్పుడు నాకు ఒక్క సబ్స్క్రైబర్స్ లేరు, కానీ ఇప్పుడు 50కి రీచ్ అయ్యాను. దానికి మీ అందరూ కృషి చేసినానికి కదా నా వీడియోలు అంతగానం వైరల్ అవుతున్నాయి. అయితే మీ నుంచి నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఏంటంటే నేను కొన్ని షార్ట్ ఫిలిమ్స్ తీయాలనుకుంటున్నా. అది మీకు నచ్చాలి. ఎందుకంటే నేను పెట్టే ఛానల్లో రివ్యూ కంటెంట్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ టాపిక్ మీద ఇప్పటికీ 2 వీడియోలు పెట్టినా, అయితే దాని కింద ఎలాంటి రిప్లై లేదు. ఎందుకు భయ్యా ఈ టాపిక్ తీసుకొచ్చి మమ్మల్ని చంపుతున్నావు అని మీరు అంటున్నారు, కానీ నాకు ఎంత ఇష్టం ఉందో మీకు అర్థం కావట్లేదా అని కొంచెం అర్థం చేసుకోండి. ఇక వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ తెలుసుకోనికి. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. గైస్, ఒక సినిమా తీయాలంటే దానికి ఎంతో బజ్ కావాలి. ఇప్పుడు ఒక చిన్న హీరో వస్తున్నాడు, రాజమౌళితోని సినిమా తీస్తున్నాడు, ఓకేనా? అయితే ఆ వ్యక్తికి ప్రమోషన్స్ చాలా అవసరం. ఎందుకంటే ఈ సినిమాతో ఆయన పరిచయం అవుతున్నాడు కాబట్టి చాలా అవసరం. అంటే పబ్లిక్ అతన్ని చూడాలంటే పబ్లిక్కి అతన్ని తెలవాలి కదా. నేనేం చేస్తున్నానంటే నా ఛానల్లో మూవీ రివ్యూస్ ఇచ్చుకుంటా, నా వీడియోల కింద నేను గిట్ట పబ్లిక్ని అడుగుతున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని నెంబర్స్ గిట్ట చూస్తారని. నేను ఈ మైండ్ సెట్తో వాడుకొని మళ్ళీ కొంచెం హైప్ రాగానే ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ కంటెంట్ చేయొచ్చు అని నేను అనుకున్నా స్టార్టింగ్లో. బట్ ఇదే ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ కంటెంట్ పెడితే గందరగోళం అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఒక టాపిక్ తీసుకున్నప్పుడు ఒకటే టాపిక్ పైన స్టిక్ ఆన్ ఉండాలి ఛానల్ అనేది. కానీ నా మైండ్ సెట్ ఏం చూపిస్తుంది అంటే నా ఆడియన్స్ రెండుని క్యాప్చర్ చేయగలరని. ఎందుకంటే నాకు షార్ట్ ఫిలిమ్స్ అనేది నా డ్రీమ్, ఇంకా నా డైరెక్షన్ అంటే ఇంకా ఇంకా డ్రీమ్. ఎందుకంటే నాకు ఎప్పటికో ఒకసారి ఒక సినిమా తీయాలని నా గిట కోరిక ఉంది. ఒకటి కాదు, చాలా తీయాలని ఉంది. బట్ అది మీ వల్లనే సాధ్యపడుతుంది. ఎందుకంటే నేను ఒక్క సబ్స్క్రైబర్ నుంచి స్టార్ట్ అయ్యి 50 సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నా. అది మీ ఇచ్చే నాకు రెస్పాన్స్. అయితే నేను పెట్టిన 2 వీడియోల కంటెంట్ ఇదే. అయితే దాని కింద ఎస్ అని పెట్టండి, నో అని పెట్టండి అని చెప్పిన, బట్ ఎవ్వరు పెట్టలే. నేను షార్ట్ ఫిలిం చేయాలంటే ఎస్ అని పెట్టండి, వద్దంటే నో అని పెట్టండి అని చెప్పమని చెప్పిన, బట్ ఎవరు రిప్లై చేయలేకపోతున్నారు. అదేవిధంగా చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, ఒక 25 నెంబర్స్ దాకా నాకు చూపిస్తుంది. అయితే అందరూ చూడడానికి ట్రై చేయండి. నేను ఎందుకంటే అందరికి చెప్పలేను, ఎందుకంటే కొందరికి చాలా పనులు ఉంటాయి. ఆ పనుల తర్వాత చూడొచ్చు, లేకపోతే 2-3 రోజుల తర్వాత గిట్ట చూడొచ్చు. నేను దానికి ఏమంటలే, బట్ అందరు చూసే ప్రయత్నం చేయండి అని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. అదేవిధంగా ఇంతగా సపోర్ట్ చేసినానికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటూ, ఇక నేను ఒక షార్ట్ ఫిలిం తీయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో గిట్ట పెట్టలే. అయితే ఈ షార్ట్స్ వీడియోలో ఒక మంచి షార్ట్ ఫిలిం కంటెంట్ని తీసుకొచ్చి దాన్ని వైరల్ అయ్యే విధంగా చూసుకునే బాధ్యత మీది. నేను షార్ట్ ఫిలిం బెస్ట్ ఇచ్చే కంటెంట్ నాది, 100% చెప్తున్నా, మీ అందరికీ మెచ్చుతుంది అని అనుకుంటున్నా. అయితే మీరు ఏం చేయాలనుకుంటలే భయ్యా, కింద కామెంట్ సెక్షన్లో నేను షార్ట్ ఫిలిం చేయాలనుకున్న వాళ్ళు ఎస్ అని పెట్టండి, వద్దనుకున్న వాళ్ళు నో అని పెట్టండి. నిజంగా చెప్తున్నా, మీ అందరికీ బెస్ట్ ఇస్తా. ఇక నా ఛానల్లో 50 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినానికి నేను ఎంతో సంతోషిస్తున్నా, అది మీ వల్లనే. Thank you for all audience. ఇక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ చేసుకోండి. జై హింద్.